రేమని చూస్తున్నాను. దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. Praise the Lord. ఆయన స్తుతించుటలో, ఆయన ఘనపరచుటలో, ఆయన ఆరాధించుటలో మనం ఎల్లప్పుడూ కూడా తీవ్రం కలిగి ఉండాలి. అది మనకి క్షేమం. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని యొక్క వాక్యంతో మీకు సేవ చేయడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఉన్నతమైన కృపను బట్టి ప్రభుకి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ వేదిక మీద ఉన్న, వేదిక కింద ఉన్న దైవజనులందరికీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియచేసుకున్నాను. ప్రేమతో నన్ను ఆహ్వానించిన దైవజనులు ఎమ్మి ప్రసాదయ్య గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాను. ఈ ఉదయకాల కూటానికి ఎంత మండు టెండ అయినప్పటికీ కూడా ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఏంటో కొంతమంది చాలా రిజర్వ్డ్గా ఉన్నారు. ఎంత మండు టెండ అయినప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని వినాలి అని ఆశతో వచ్చిన మీ అందరినీ కూడా అభినందిస్తూ మీ అందరికీ మన ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise lord. Right, చిన్న వాక్యం చదువుకుందాం. వాక్యం అయిన మీదట ఒక చిన్న పాట పల్లవి చరణం పాడాలని ఆశపడుతున్నాను సి షార్ప్ మైనర్లో. పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. అపోస్తలుడైన పేతురు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ఈ ఉదయకాలపు ధ్యానంగా మనం చదువుకుందాం. నేను చదువుతున్నాను, విందాం. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానాల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. దేవుని పరిశుద్ధనామానికి మహిమ కలుగును గాక. ఆమేన్ చెప్తా ఉంటే బాగుంటుంది. Praise the lord. ఒక నోట్స్ వేస్తాను, డి మైనర్ ఇచ్చి ఒక పల్లవి చరణం పాడతాను. ఈ పాట ఎందుకు పాడవలసి వచ్చిందో, నేనేమి గాయకుడిని కాదు కాదు నేను పాట పాడితే గాయకుడి పాడినట్టు ఉండదు, కానీ గాయపరిచేటట్టు ఉంటుంది. Praise the lord. అయినప్పటికీ కూడా ఈ పాట ఎందుకు పాడానో నేను ఆ వాక్య